V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు అన్ని రకాల హెల్త్ ఇష్యూస్కి 80 దగ్గర దగ్గర చెప్పారు. హెల్త్ ఇష్యూస్కి ఓన్లీ ఫుడ్ తోటే ట్రీట్ చేస్తుంటాము అని చెప్పి. డయాబెటీస్కి కూడా అలానేనా మేడం? డయాబెటీస్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాల్సిందే అని అంటుంటారు కదా, దానికి కూడా ఫుడ్ ద్వారా తగ్గించవచ్చు అంటారా?
యాక్చువల్గా మనం చాలా అందరు చూసే వ్యూవర్స్ కూడా గమనించాల్సింది ఏంటంటే, డయాబెటీస్ రావడానికి రెండు ప్రధానమైన కారణాలు. ఒకటి ఫాల్టీ ఈటింగ్ హ్యాబిట్స్, సరైన ఆహారపు అలవాట్లు లేకపోవడం.
ఓకే.
రెండు, మనసులోను కలిగేటటువంటి భావాలని, భావోద్వేగాల్ని మన శరీరం పైన ఇన్ఫ్లుయెన్స్ పెట్టేంతగా పెంచి పోషించుకోవడం, కంట్రోల్ చేసుకోవడానికి సరైన అవగాహన పెంచుకోకపోవడం.
ఓకే.
ఇవి రెండు విషయాలు. అంటే ఒకప్పుడు స్ట్రెస్ అంటే ఏంటమ్మా? Stress is a necessary evil of life. దాన్ని ఫ్లైట్ ఆర్ ఫైట్ ఇమోషన్ అనేవాళ్ళు. అంటే ఒక కొన్ని కొన్ని వేల సంవత్సరాల క్రితము ఈ శరీరం ఫస్ట్ టైం ఫామ్ అయినప్పుడు మనకు ఒకటే స్ట్రెస్ ఉండేది. అదేంటి? ఏదైనా యానిమల్ వచ్చి మనం చంపేసేది, లేదా మనం ఏదైనా యానిమల్ చంపి తినేసేవాళ్ళం. ఇదే స్ట్రెస్. అంటే ఇంతకు మించి ఇంకేం స్ట్రెస్ లేదు.
లేదు.
ఆ స్ట్రెస్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏమయ్యేది? శరీరంలో ఉన్నటువంటి శక్తి అంతా చేతుల్లోకి కాళ్ళల్లోకి వచ్చేసేది. ఎందుకు? చేతులతో కొట్లాడాలి, కాళ్ళతో పరిగెత్తి వెళ్ళిపోవాలి.
కొట్లాడ.
ఈ రెండే మనకి కావాల్సినటువంటి సందర్భం ఉండేది.
అవును.
కానీ ఇప్పుడేంటి, జీవితంలో అందరూ లయన్స్ టైగర్లే.
అవును.
బాస్ ఒక లయన్ టైగరే, భార్య ఒక లయన్ టైగరే, భర్త కూడా లయన్ టైగరే, ఆఖరికి పనమ్మాయి కూడా లయన్ టైగరే.
<laughs> అంతే.
సో వీళ్ళందరూ కలిసి మనకి ఎన్నో రకాలైన స్ట్రెస్ క్రియేట్ చేస్తున్నారు. అయితే ఈ పరిస్థితుల్లో ఏమవుతుంది, ఎప్పుడైతే ఎనర్జీ చేతుల్లోకి కాళ్ళల్లోకి రావాలో శరీరం ఇంటెలిజెంట్గా ఏం చేస్తుంది, మిగతా అవసరం లేని సిస్టమ్స్ని షట్ డౌన్ చేస్తుంది, బంద్ చేస్తుంది. బంద్ చేసినప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ సిస్టమ్ ఏంటి బంద్ అయ్యేది? Digestive system. అందుకనే స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు తిన్నది అరగదు, తిన్నది అరగదు, అరగదు.
అరగదు, తినాలని ఉండదు.
ఒక రకంగా మనకి డిఫరెంట్గా ఉంటుంది.
అవును మ్యామ్.
ఓకే, ఎందుకు అది క్లోజ్ అయిపోయింది. తర్వాత అది రిలాక్స్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు ఏంటి, మళ్ళీ అంటే డైజెషన్ ప్రాసెస్ కొద్దిగా ఆగి ఆగి జరుగుతుంది అనమాట. It is not giving us proper ఇది.
okay.
అండ్ ఇంకొకటి, డయాబెటీస్కి వచ్చేసరికి చాలామంది ఓన్లీ 3 రకాల టెస్టులు చేసుకొని ఆ డయాబెటీస్ని హ్యాండిల్ చేయాలనుకుంటారు. అంటే for example fasting sugars, post lunch sugars, ఇప్పుడు HbA1c, ఈ 3 మాత్రమే చేసుకుని వాళ్ళు డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవడానికి రకరకాల మందులు తీసుకుని ముందుకు వెళ్తూ ఉంటారు.
అవును. తీసుకో.
నేనేమంటానంటే ఏ జబ్బు మనకి వచ్చినా రూట్ కాజ్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నాకు డయాబెటీస్ ఎందుకు వచ్చింది, why? So మా దగ్గర మేము ట్రీట్మెంట్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా రూట్ కాజ్ అనాలిసిస్ అని 13 రకాల బ్లడ్ టెస్టులు చేయిస్తాం, to understand the inside of a person, లోపల ఏం జరుగుతోంది.
చాలా మటుకు మనకి అవుట్వర్డ్గా మనకి సిమ్టమ్స్ తెలియవు.
అవును ma'am.
We don't feel it. వెళ్ళి చెక్ చేసుకుంటే కానీ మనకి తెలియదు. That is how it is. And ఈ డయాబెటీస్ వచ్చిన వాళ్ళు టైప్ 2 డయాబెటీసా, టైప్ 1 డయాబెటీసా బేసిక్ వాళ్ళు తెలుసుకోవాల్సి ఉంటుంది మనకి. ఒకవేళ టైప్ 2 డయాబెటీస్ మనం మాట్లాడుకుంటే సి పెప్టైడ్ అని ఒక టెస్ట్ ఉంటుంది. సీరం ఫాస్టింగ్ సి పెప్టైడ్ అంటే ఏం భోజనం చేయకుండా సి పెప్టైడ్ టెస్ట్ చేసుకుని ఆ సి పెప్టైడ్ వాల్యూ మనకి ప్యాంక్రియాస్ ఎంత పనిచేస్తుంది, ప్యాంక్రియాస్ పని చేయకపోవడం మూలానే డయాబెటీస్ వస్తుంది కాబట్టి ప్యాంక్రియాస్ పనితీరు ఏ విధంగా ఉంది, ఎంత ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయగలుగుతుంది అనేది ఎస్టిమేట్ చేయడము very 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 important.
ఓకే.
అది ఎప్పుడైతే మనం ఎస్టిమేట్ చేసుకుంటామో ప్యాంక్రియాస్ ప్రొడక్షన్ బాగానే ఉంది అనుకుంటే 100% మనకి డయాబెటీస్ రివర్సిబుల్ అవుతుంది. If your C peptide value is 1 and more, ఏది fasting C peptide value 1 and more ఉంటే కనుక 100% మనం ఆ డయాబెటీస్ని రివర్స్ చేసుకోగలము.
okay.
కానీ 1 కంటే కిందకి వెళ్ళిపోతున్నప్పుడు, 5.5 కంటే కిందకి వెళ్ళిపోతున్నప్పుడు it is going towards type 1 diabetes అన్నమాట.
ఓకే.
ఈ టెస్ట్ చేయకుండా, ఈ నిర్ధారణ కాకుండా దాన్ని హ్యాండిల్ చేయడం అనేది నా ప్రకారము I feel it's a defective way of looking at it. Okay.
Okay.
And మనం అనుకుంటాం వైట్ రైస్ తినడం మూలాన, ఇంకోటి తినడం మూలాన, షుగర్ తినడం మూలాన. చాలామంది నా క్లయింట్స్ వచ్చి చెప్తాను, నేను షుగరే తినట్లేదు మేడం, ఎప్పుడో మానేసాను, నోరు కట్టేసుకున్నాను, అయినా షుగర్ పెరిగిపోతుంది అని.
అవునవును. <laughs>
సో మీరు ఏం తిన్నా అది షుగర్ కింద మారుతుంది, ఏం తిన్నా అది షుగర్ కింద మారుతుంది.
ఓకే.
అంటే మరి అన్ని తినడం మానేసేమా? చాలామంది ఈ షుగర్ పేషెంట్స్ వీక్ అయిపోతారు.
అవును మ్యామ్.
ఎందుకంటే భయపడిపోతారు, అమ్మో ఇది తిరిగితే షుగర్ పెరుగుతుంది, అది తింటే షుగర్ పెరుగుతుంది, అది తినకూడదు, ఇది తినకూడదు, అది మానేయండి, ఇది మానేయండి. అది కాదు, ఫస్ట్ లోపల ఏం లోపాలు ఉన్నాయో తెలుసుకోవాలి.
ఓకే.
లోపల ఏం లోపాలు ఉన్నాయో తెలుసుకోవాలి. వైటమిన్ డి లెవెల్స్ ఎన్ని ఉన్నాయో మనకు తెలియాలి. And there is direct and indirect relationship between vitamin D levels and diabetes. అది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. B12 ఎంత ఉంది, దానికి దీనికి కనెక్షన్ ఏంటి? యా, వైటమిన్ సి దాని పరిస్థితి ఏంటి, దానికి డయాబెటీస్కి కనెక్షన్ ఏంటి?
ఓకే.
Lots of research is available. ఎంతసేపటికి మనము షుగర్ లెవెల్ని తగ్గించడం మీదనే ఫోకస్ చేయడం బదులుగా శరీరానికి కావాల్సిన శక్తిని, దానికి కావాల్సిన విటమిన్స్ని, దానికి కావాల్సిన మినరల్స్ని, దానికి కావాల్సిన ప్రతి పోరాడే వెపన్ని మనం ఇచ్చామనుకోమ్మా, అది డయాబెటీస్ని తన్ని బయటికి తరిమేస్తుంది.
అవును మ్యామ్.
That's it is. It's very simple అన్నమాట.
okay.
కాబట్టి it is a lifestyle disorder. అది లైఫ్ స్టైల్ అంటేనే మనం పద్ధతులు సరిగా, సరైన నిద్ర లేదు, సరైన ఆహారం లేదు, తీసుకునే ఆహారం టైం ప్రకారం తీసుకోము, అండ్ విపరీతమైన స్ట్రెస్, విపరీతమైన స్ట్రెస్.
అవును. స్ట్రెస్.
ఈ స్ట్రెస్ని మేనేజ్ చేసుకునే దానికి కూడా మనము ఎటువంటి జాగ్రత్త తీసుకోము. అందుకే మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే డయాబెటీస్ని మేము వెనక్కి తీసుకెళ్లే టైంలో, because I'm a psychosomatic healer, ఖచ్చితంగా మానసిక ఒత్తిడిని తగ్గించేటటువంటి ఆహారము, శారీరకమైనటువంటి అవసరాలు అంటే దాని vitamins and mineral balances support చేసేటటువంటివి పెట్టుకుంటూ వెళ్తాం. కాబట్టి
ఓకే.
ధనాధన్ ధనాధన్ షుగర్ లెవెల్స్ పడడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఒకసారి షుగర్ లెవెల్స్ పడడం స్టార్ట్ అయితే మెడికేషన్ డోసేజ్ నెమ్మదిగా తగ్గించుకుంటూ వెళ్తాము. ఒకసారి అలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వెళ్ళి వన్ ఫైన్ డే ఆ మెడిసిన్ ఎత్తి పడేస్తాం. ఓకే, ఈ స్టేజ్ని రెమిషన్ స్టేజ్ అంటారు. Remission is purely temporary stage of health.
Okay.
So చాలా మందికి ప్రాబ్లం ఏమొస్తుందంటే తగ్గి నార్మల్ అవ్వగానే తగ్గిపోయి ఇంతే కదా, సో సింపుల్ అనేసి మళ్ళీ నెక్స్ట్ డే నుంచి అన్నీ స్టార్ట్ చేస్తారు.
అయిపోయింది. మొదలు పెడతారు.
పైనుంచి అది ఒక కంప్లైంట్ చేస్తారు, ఏంటి మేడం ఇది మళ్ళీ తినగానే వచ్చేసింది. నువ్వు ఫస్ట్ తిన్నావు కాబట్టి ఇది వచ్చింది, ఫస్ట్ ఫాల్టీగా తిన్నావు కాబట్టి ఇది వచ్చింది, కరెక్ట్ చేసుకున్నావు కాబట్టి తగ్గిపోయింది, కరెక్ట్ చేసుకుని మళ్ళీ బ్యాక్ వెళ్ళావు కాబట్టి మళ్ళీ వస్తుంది.
<laughs> తెలిసి మళ్ళీ. అవును. తగ్గిపోయింది. వస్తుంది.
సో నేనేమంటానంటే ఒక రెమిషన్ స్టేజ్ రాగానే మనం తీసుకున్న జాగ్రత్తని కనీసం ఒక సంవత్సర కాలం కనుక మనం అలాగే మెయింటైన్ చేసుకోగలిగితే అది రివర్సల్ అయిపోతుంది.
ఓకే.
అది రివర్సల్ అయిపోతుంది. డయాబెటీస్ తగ్గించుకోవడానికి ఆడా మగ తేడా లేదు, వయస్సుతో తేడా లేదు, మీ డయాబెటీస్ వయస్సు కూడా తేడా లేదు. అది 20 ఏళ్ళ నుంచి ఉంది, 15 ఏళ్ళ నుంచి ఉంది, 30 ఏళ్ళ నుంచి ఉంది, నేను టాబ్లెట్లు వేసుకుంటున్నాను, ఇన్సులిన్ వేసుకుంటున్నాను, ఏ దాన్నైనా మనం వెనక్కి పట్టుకెళ్ళచ్చు.
అవునవును. చిన్న పిల్లల్లో కూడా ఇప్పుడు చూస్తున్నాం కదా మ్యామ్ వాళ్ళకి.
చిన్న పిల్లల కండిషన్ డిఫరెంట్ అమ్మా. That is called type 1 diabetes.
Okay.
Type 1 diabetes వచ్చినప్పుడు మనము again C peptide fasting post lunch రెండు చేసుకుంటాము. సి పెప్టైడ్ వాల్యూ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఆ చాలా తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయలేకపోతుంది ప్యాంక్రియాస్. ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ రావడం లేదు కాబట్టి వాళ్ళు డయాబెటీస్ పార్ట్ వెళ్ళిపోయారు. సో ఈ పరిస్థితుల్లో మనం వాళ్ళకి 3 టైమ్స్ వాళ్ళు ఇన్సులిన్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి పిల్లలకి అద్భుతంగా ఇన్సులిన్ రిక్వైర్మెంట్ తగ్గించేటటువంటి ఆహారం మనం ఇవ్వచ్చు.
ఓ.
Regeneration therapy for